శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజాననమహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. పృథు చక్రవర్తి యొక్క ఆఖ్యానాన్ని అంతా కూడా విన్నటువంటి ఋషులందరూ కూడా ఆశ్చర్యకరమైనటువంటి ఒక ప్రశ్నను సంధించారు. సూత మహర్షి ప్రజాపతిగా జన్మించినటువంటి అంగుని కుమారుడైనటువంటి ఆ వేనుడు అటువంటి పాప ప్రవృత్తిని ఎలా అతను అభివృద్ధి చేసుకున్నాడు, అసలు ఏ దోషాల చేత అంత పాపిగా మారాడు, అదంతా కూడా తెలుసుకోవాలని కుతూహలపడుతున్నాం, దాన్ని తెలియజేయండి అని చెప్పి వాళ్ళు అడిగినప్పుడు చెప్తున్నాడు. నేను ఏ ప్రకారం అయితే వేణుని యొక్క చరితాన్ని విన్నానో అదే ప్రకారంగా మీకు చెప్తాను, వినండి. పృథు చక్రవర్తి జన్మించడంతో వేణుడు పరిశుద్ధుడయ్యాడు. అంటే కొడుకు వల్ల కూడా తండ్రి ఉద్ధరింపబడ్డాడు. నరాధములు చేసినటువంటి ఎంత ఘోర పాపాలైనా కూడా సత్పురుషుల యొక్క సాంగత్యము చేత అవన్నీ కూడా పరిహరింపబడతాయి. అందుకే సత్సంగములు, సత్పురుషుల యొక్క సాంగత్యము అంత ప్రశస్తమైనటువంటిది అని చెప్పి మనకి చెప్పబడుతూ ఉంది. సజ్జనుల యొక్క సాంగత్యం అనేటటువంటి దానికి విపరీతమైనటువంటి మహాత్మ్యం ఉన్నది. మహాపాపులైనటువంటి కసాయి వారు, మ్లేచ్ఛ ఆటవిక జేతలు వారు గంగానది, రేవానది, యమునా నది సంగమ ప్రదేశాల్లో వాళ్ళు జలక్రీడలాడుతూ వారి పాపాల నుండి ప్రక్షాళన పొందుతారు. వారు జన్మతః వారు చేసేటటువంటి, అంటే ఆ రకంగా వారు ఒక మ్లేచ్ఛ జాతిలోనో కసాయి జాతిలోనో జన్మించడం వలన వాళ్ళ యొక్క కులాచారాన్ని పాటించడం ద్వారా వారు ఏవైతే దోషాలను చేస్తూ ఉన్నారో వాటన్నిటి నుంచి కూడా విముక్తిని పొందుతూ ఉన్నారు. దేనివలన అంటే పవిత్రమైనటువంటి ఆ జల స్పర్శ వలన. కాబట్టి దర్శనము, స్పర్శనము, సాంగత్యము అనేటటువంటిది సజ్జనులతో అయితే కనుక అది పుణ్యదాయకమవుతుంది. దాన్ని మీకు రూఢి చేస్తూ ఒక విషయాన్ని చెప్తాను, వినండి. ఒక గొప్ప అడవిలో సులోభుడు అనేటటువంటి ఒక వేటగాడు ఉండేవాడు. వీడి యొక్క జీవితం అంతా కూడా వేటాడటం, వలల్ని నేయటం, కుక్కల్ని తీసుకెళ్ళి జంతువుల్ని వేటాడటం, ధనుర్బాణాలని ధరించి మృగాల్ని చంపివేయటం. కాబట్టి వీడి జీవితం అంతా కూడా వలలు, వేట కుక్కలు, ధనుర్బాణాలు ఈ సాధనాలుగా వింధ్యపర్వత ప్రాంతాల్లో సంచరిస్తూ దుప్పుల్ని, ఎనుబోతుల్ని వీటన్నిటిని కూడా వేటాడుతూ ఉండేవాడు. అలా ఒకరోజు వేటాడుతూ ఒక మృగం మీద బాణాన్ని ప్రయోగించాడు. బాణాన్ని ప్రయోగించగానే బాణపు యొక్క దెబ్బకు విలవిల్లాడిపోయేటటువంటి ఆ మృగం రేవా నది వైపు పరిగెట్టింది. అదే సమయంలో రేవా నదిలో చేపలను పట్టుకుంటున్నటువంటి జాలరి కూడా వెంటనే తన వైపు వస్తున్నటువంటి మృగాన్ని చూసి కొంత భీతితోటి ఆ మృగాన్ని భక్షిద్దామనేటువంటి కాంక్షతోటి తాను కూడా ఒక బాణాన్ని సంధించాడు. బాణాన్ని వేయొద్దని చెప్పి సులోభుడు అనేటటువంటి వేటగాడు చెప్తూనే ఉన్నాడు. కానీ జాలరి కూడా బాణాన్ని వదిలాడు. అప్పటికే ఒక బాణపు దెబ్బ తగిలి ఉంది. రెండవ దెబ్బ కూడా తగిలేసరికి ఈ మృగం, అంటే రేవా నదిని సమీపించాలని చెప్పి పరిగెడుతున్నటువంటి ఈ మృగం మరణించింది. మరణించిన తర్వాత నా బాణం వల్లే చచ్చిపోయిందని చెప్పి జాలరి, నా బాణం వల్లే చచ్చిపోయిందని చెప్పి ఈ వేటగాడు ఇద్దరు కూడా తగువులాడుకోవడం మొదలుపెట్టారు. ఇలా తగువులాడుకుంటూ ఆ తగువు ఎంత తీవ్రమైందంటే ఆ తగువులాడుకుంటూ వాళ్ళిద్దరు కూడా ఒకరినొకరు తోసుకుంటూ ఒకరి మీద ఒకరు క్రోధంతో ఎగబడి వారిద్దరు కూడా చివరికి ఆ రేవా నది ప్రవాహంలో పడి వాళ్ళిద్దరు కూడా కొట్టుకుపోయారు. జాలరి కూడా రక్షింపబడలేదు, ఆ ప్రవాహంలో కొట్టుకుని పోయాడు. మృగం కూడా ప్రాణాల్ని కోల్పోయి తన శక్తినంతా కూడదీసుకుని ప్రాణాలు పోయేటటువంటి ఆ సమయంలో విపరీతమైనటువంటి దాహార్తితోటి ఆ రేవా నది జలాల దగ్గరకు వచ్చి అది కూడా ఆ జలాల్లో పడి అది కూడా చనిపోయింది.
మృగాన్ని హింసించినటువంటి వేటగాడు, దాన్ని సంహరించినటువంటి జాలరి, వీరిద్దరి చేత సంహరింపబడినటువంటి ఆ మృగము, ఈ మూడు కూడా రేవా నది జలాల్లో పడి వెంటనే ఆ జలస్పర్శ వలన ఈ మూడు కూడా ఉత్తమమైనటువంటి గతుల్ని పొందాయి. వాస్తవానికి ఈ మూడు జీవాలకి, అంటే వేటగాడికి కానీ, జాలరికి కానీ, ఈ మృగానికి కానీ జపము కానీ, తపము కానీ, ధ్యానము కానీ లేదు, సత్యాన్ని పాటించేటటువంటి ఒక అలవాటు కానీ, సదాచారాల్ని పాటించేటటువంటి ప్రసక్తి కానీ ఇది ఏది కూడా లేదు. ఏవీ లేకపోయినా ఈ మూడు జీవాలు కూడా సాంగత్యాన్ని, అంటే భగవత్ సాన్నిధ్యాన్ని చేరాయంటే కారణం కేవలం ఆ రేవానది యొక్క సాంగత్యము. పుణ్యతమమైనటువంటి రేవానది సాంగత్యంలో ఈ మూడు కూడా వాటి యొక్క పాపాల నుండి పరిహారాన్ని పొందాయి. కాబట్టి ఇలా జరగడం అనేటటువంటిది ఎంత వాస్తవమో, సజ్జనుల సాంగత్యం వలన, సత్పురుషుల యొక్క సన్నిహిత్వం వలన కూడా జనులు పాపముల నుండి పరిహరింపబడతారు. అలాగే పాపుల యొక్క సాంగత్యం ఉంటే వారు కూడా ఆ పాపాలని పొందుతారు. ఇది తప్పదు. తన మాతామహుడైనటువంటి మృత్యువు యొక్క సాంగత్య దోషం వేణుణ్ణి దెబ్బతీసింది అని చెప్తూ ఆ వేణుడి యొక్క పాపబుద్ధి, అతనికి కలిగినటువంటి దోషాన్ని వివరించడం మొదలుపెట్టాడు సూత మహర్షి. మృత్యువుకి కాలుడు, ధర్ముడు, యముడు అనేటటువంటి పర్యాయ నామధాయాలు కూడా ఉన్నాయి. మనం ఇంతకుముందు ప్రసంగంలో చెప్పుకున్నాం. అసలు మరి ధర్మవర్తన చేసేటటువంటి యముని వల్ల ఇటువంటి దోషాలు ఆయనకు ఆపాదించబడ్డాయి, ఎందుకు కలుగుతాయని. అయితే సృజింపబడ్డ ప్రతి ఒక్కరూ కూడా కర్మాధీనులే. వారి యొక్క కర్మలకు అనుగుణంగా వారందరినీ కూడా శిక్షిస్తూ ఉంటాడు ఆ ధర్ముడు లేదంటే యముడు. కాబట్టే అటువంటి పదవిలో ఆయన నియమింపబడ్డాడు. మరి ఆయన పాపం చేయడు కదా, ఆయన యొక్క దోషం అనేటటువంటిది వేణుడికి ఎలా సంక్రమించింది అనేటటువంటిది ఋషుల యొక్క సందేహం. దానికి వివరణిస్తూ ధర్ముడికి కేవలం పాపులను శిక్షించడం ఒకటే కాదు, పాప పుణ్యాలన్నింటినీ కూడా విచారించేటటువంటి ఒక న్యాయ మార్గం కూడా ఆయన చేస్తూ ఉంటాడు.
కాబట్టి ఎవరైతే పుణ్యాలను చేస్తారో వారందరికీ కూడా స్వర్గానికి పంపిస్తూ ఉంటాడు. ఎవరైతే పాపాలను చేస్తారో వారందరికీ కూడా నరకంలో ఉండేటటువంటి పాపాల చేత శిక్షలను అనుభవించేలాగా చేస్తూ ఉంటాడు ఈ ధర్ముడు. కాబట్టి ఈ ధర్మునికి ఈ రెండిటి యొక్క ప్రభావం అనేటటువంటిది ధర్ముడికి కూడా ఉంటుంది. ఈ ధర్మునికి సునీధ అనేటటువంటి కుమార్తె ఉన్నది. ఈవిడ తన తండ్రి న్యాయ పరిరక్షకుడు, అలాగే అందరికీ పాలకుడు. కాబట్టి ఈ అమ్మాయి కొంచెం తన తండ్రి గురించి అహంకారంతో ఉండేది. ఆయన ధర్మంగానే ఉండేవాడు, కానీ ఈమె అహంకారంతో ఉండేది. ఎందుకంటే ఆయన ఈ పాపులందరినీ కూడా శిక్షించడం, రకరకాల శిక్షలు వేయటం, ఇవన్నీ కూడా చూస్తూ ఉండేది. ఇది చూసి మనకెవరికైనా ఒక ఇబ్బంది కలిగినా, లేదు వారికి ఏదైనా ఆపద కలిగినా కొంతమంది చూడండి బాధపడుతూ ఉంటారు, కొంతమంది నవ్వుతూ ఉంటారు. అది వారి యొక్క మానసిక ప్రవృత్తి మీద ఆధారపడి ఉంటుంది. పాపుల్ని లేదంటే వారికి పడేటటువంటి శిక్షల్ని తెలుసుకుంటే ఒకసారి మనసంతా కూడా కకావికలమైపోతుంది. కానీ ఈ అమ్మాయికి దానికి భిన్నంగా ఈ అమ్మాయికి అబ్బురంగా ఉండేది. అందుకని ఈ అమ్మాయి కూడా ఆ శిక్షల పట్ల కొంచెం ఆకర్షితురాలైంది. అంటే మనం కూడా ఇలా శిక్షిస్తే ఎవరినైనా బాగుంటుంది అనేటటువంటి ఒక ఆలోచన ఈ అమ్మాయికి కలిగింది. ఒకనాడు ఈ అమ్మాయి వనంలో విహరించేటటువంటి సమయంలో అక్కడ ఒక గంధర్వుని చూసింది. ఆయన పేరు సుశంఖుడు. ఆ సుశంఖుడిని చూసినటువంటి ఈ అమ్మాయి ఈయన్ని ఏదైనా హింసిస్తే ఎలా ఉంటుంది, ఈయనకి శిక్షిస్తే ఎలా ఉంటుంది అనేటటువంటి ఒక విచిత్రమైనటువంటి ఆలోచన కలిగింది. యథార్థానికి ఈ గంధర్వుడు చాలా అందగాడు, అలాగే ఎవ్వరికీ హాని తలపెట్టినటువంటి వాడు, తన పనేదో తాను చేసుకునేటటువంటి వాడు, అటువంటి ఉత్తముడు. అంతేకాదు, ఈయన ఆ ఏకాంత ప్రదేశంలో కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అటువంటి వాణ్ణి హింసించాలని, శిక్షించాలని, అతన్ని ఏదో రకంగా ఇబ్బందులకు గురి చేయాలని ఈ సునీధ తలపెట్టింది. అందువల్ల ఈ శశంకుణ్ణి ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టింది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, స్వస్తి.